అమ్మా సీతమ్మ తల్లి, ఈ చేతులతో అల్లుడి చితిని అంటించి వస్తున్నానమ్మా. ఈ శిక్ష పగవారికి కూడా వద్దమ్మా. ఇంకా ఎన్ని ఘోరాలు చూడ్డానికి, ఎన్ని బాధలు భరించడానికి ఈ జీవిని బతికించి ఉంచావు తల్లి. నా బిడ్డ ఏం తప్పు చేసిందని దాన్ని నొసటి బొట్టు చెరిపేశావు.
అయ్యగారు, తమరిని ఇలా చూస్తుంటే కడుపు తరుక్కుపోతుందండి అయ్యా. అమ్మాయి గారు బొట్టు చెరిపేసింది అమ్మోరు కాదండి, చేసిన పాపం కట్టి కుడుపుతుంది అంటారు. సీతమ్మోరిని రాములరిని ఇన్నేళ్ళు ఎడతీసి ఉంచడం వల్లే అమ్మాయి గారి నుంచి అల్లుడు గారు దూరం అయిపోయారు అయ్యగారు. ఈ విషయం ఎవరికి చెప్పొద్దు నాడు బెదిరించినా తవరిని ఇలా చూస్తా ఊరుకోలేకపోతున్నానండి అయ్యా.
ఏ విషయం?
అల్లుడు గారిని నారాయణ గారు హరిబాబు పొడి చంపారండి అయ్యా. అల్లుడు గారు హరిబాబు కొట్టుకుంటుంటే వెనకాల నుంచి నారాయణ గారు వచ్చి గుణపం పట్టుకున్నారు. హరిబాబు అల్లుడు గారిని దాని మీద తోసేశారు. అది ఈపులో గుచ్చుకొని ఆయన చచ్చిపోయారయ్యా.
నారాయణ,
బావగారు ఆవేశపడకండి.
మాట్లాడకు, ఇంకా మాట్లాడకు. అసలు నువ్వు ఇదంతా చేసింది నువ్వు. ఏ పసిపిల్లల మనసుల మీద కక్ష కావేశాలు నీడ పడకూడదని అంత దూరం తీసుకువెళ్ళాను. వాళ్ళ మధ్య పగ ప్రతీకారం పెంచి పెద్ద చేసింది నువ్వు. ఇదంతా నా ఆస్తి కోసం నువ్వు వాడిన నాటకం కదూ. లక్ష్మి రాజాకి ఇవ్వకుండా వర్మకిచ్చి హరికి లతనిచ్చి పెళ్లి చేస్తే నా యావదాస్తి హస్తగతం చేసుకోవచ్చు కదా నీ ఆశ. అందుకోసం అబద్ధాలాడావు, అగాధాలు సృష్టించావు. ఆఖరికి మనుషుల్ని చంపే స్థితికి కూడా దిగజారుతావని నేను అనుకోలేదయ్యా. లేదు, ఇంత జరిగాక ఇంక నేను ఊరుకోను. నువ్వు అనుకున్నట్టుగా మాత్రం ఈ పెళ్లి జరగదు నారాయణ. లక్ష్మిని రాజాకే ఇచ్చి పెళ్లి జరిపిస్తాను.
అలా చేయడానికి నువ్వెవడివి? లక్ష్మి నా చెల్లెలు, దాని పెళ్లి నా ఇష్టం. నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి నువ్వెవడివి?
నన్ను నువ్వెవడివి అని అడుగుతున్నావా? ఒరేయ్, నీ తండ్రి చనిపోగానే నిన్ను చేరదీసి పెంచినప్పుడు ఆ పని చేయడానికి నువ్వెవడివి అని అడగలేదేరా? నీకు చందమామను చూపిస్తూ ఘోర ముద్దలు తినిపించినప్పుడు అలా చేయడానికి నువ్వెవడివి అని అడగలేదు. నీకు జ్వరం వస్తే నేను లంకణాలు పడుకున్నప్పుడు అలా చేయడానికి నువ్వెవడివి అని అడగలేదేరా? నువ్వెవడివి అన్న ఐదు అక్షరాలు నేర్చుకోవడానికి ఇంతకాలం పట్టించరా నీకు? నా చేత అనరాని మాటలు అనిపించకండి, మీ మొహాన్ని నాకు చూపించకండి, నా ఇంట్లోకి తక్షణమే వెళ్ళిపోండి.
పొమ్మనగానే మూటా ముల్లే సర్దుకుపోవడానికి నువ్వేమైనా అతిథివా, అడుక్కు తినేవాడివా? ఆస్తిలో ఆయనతో పాటు మీ నాన్నగారికి సమాన వాటాలే ఉన్నాయి. ఆస్తిని పంచమని అడగవయ్యా, అడుగు.
తాతల కాలం నుంచి ఈ కుటుంబంలో ఆస్తి పంపకం జరగలేదు నారాయణ, ఇప్పుడు జరగదు. కావాలంటే ఈ ఆస్తి యావత్తు మీరే తీసుకోండి, నాకు పైసా అక్కర్లేదు. అల్లుణ్ణి దహనం చేసిన ఈ చేతులతో అన్నం కూడా తినలేని మనోవ్యధతో ఉన్న నాకు డబ్బెందుకు? రంగు కాగితాల కోసం నిండు జీవితాలు నాశనం చేసే రాబందులు మీరు. మీరే తీసుకోండి, పండి.
ఇప్పుడు నా ఆస్తి తీసుకోవడం కాదు, మా ఆస్తిని అమ్మేశావు, ఇంకా పెరగవలసిన ఆస్తిని తగ్గించేసావో ఎవడికి తెలుసు? మా చిన్నతనం నుంచి ఇప్పటిదాకా జరిగిన లావాదేవీలకి లెక్కలు కావాలి.
లెక్కలు చెప్పాలా? నేను మీకు లెక్కలు చెప్పాలా?
బావా, ఎవరిని అడుగుతున్నావు మాట? మావైనా? చల్లటి నీడనిచ్చే చెట్టు కింద పెరిగిన పిచ్చి మొక్క నీ నీడ వల్లే నేను ఎదగలేదని ఆ చెట్టును తిట్టిపోస్తే నలుగురు ఉమ్మేస్తారు. ఆయన మిమ్మల్ని పెంచకపోయింటే ఆయన మీలాగే స్వార్థపరుడై ఆ రోజే ఈ ఆస్తంత నాదనుంటే ఈ పాటికి నువ్వు నీ చెల్లెలు అడుక్కు తింటూ ఉండేవాళ్ళు. ఆ మనిషిని లెక్కడుగుతావా? ఏ లెక్క చెప్పాలైనా? దాదాపు పాతికేళ్ళు నువ్వు తిన్న అన్న ముద్దల లెక్క చెప్పాలా? నీ సరదాలకి జలసాలకి ఎందుకని అడగకుండా ఆయన ఇచ్చిన చిల్ల డబ్బు లెక్క చెప్పాలా? ఏ లెక్కలు చెప్పాలి?
అమ్మాయి, నువ్వు మాట్లాడు.
పుట్టి బుద్ధిరిగాక నారాయణ మొదటిసారిగా ఒక మంచి మాట అన్నాడు. నువ్వు మాట్లాడకమ్మా. పెద్ద పులి ముందు వేదాలు వల్లిస్తావెందుకమ్మా పిచ్చిదాన్ని? మాట్లాడక. వీళ్ళిలా మాట్లాడి నా కళ్ళు తెరిపించారమ్మా. ఇంతవరకు గాజు ముక్కల్ని వజ్రాలని భ్రమపడి పద్నాలుగు సంవత్సరాలు నా కూతురికి దూరంగా ఉన్నానమ్మా. ఇంకా నా వల్ల కాదు. నా బిడ్డను నేను తెచ్చుకుంటాను. నా కూతురి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడైనా సరే ఇక్కడికి తెచ్చుకుంటాను.
రాక రాక ఇంటికొచ్చావు, నీకు మంచినీళ్లు కూడా ఇవ్వలేకపోతున్నాను నాన్న. ఇది మైల ఇల్లు.
జరిగిన దానికి ఎంతో సిగ్గుపడుతున్నానమ్మా. పదమ్మా, వెళదాం పద.
ఎక్కడికి నాన్న?
మనింటి.
ఇది నా ఇల్లు, అది నీ ఇల్లు. మనకిల్లు ఎక్కడుంది నాన్న?
చచ్చిన పాముని ఇంకా చంపకమ్మా. పద వెళ్దాం.
నా ఇల్లు వదిలి నీ ఇంటికి ఎలా రా నాన్న? నా ఐదోతనాన్ని మింగేసిన మనుషుల మధ్యకి ఎలా రాగలను?
అంత మాటనకమ్మా, అంతా దైవేచ్ఛ. నేనిప్పుడు నిన్ను తీసుకెళ్ళడానికే వచ్చానమ్మా.
అవును, అందుకే వచ్చావు నాన్న, నాకు తెలుసు. అందుకే పద్నాలుగేళ్ల తర్వాత ఈ గుమ్మంలో అడుగుపెట్టావు. లోకంలో ఎందరో తండ్రులు కూతురికి చీరే సారే పెట్టడం కోసం, పసుపు కుంకుమ ఇవ్వడం కోసం పుట్టింటికి తీసుకెడతారు. కానీ నువ్వు నా పసుపు కుంకుమ తుడి చేయడం కోసం నీ ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చావు. అది ఓ ఆచారంగా కర్మకాండ చెయ్యాలి గనక తప్పనిసరే వచ్చావు. మొగుడు పోయిన కూతుర్ని గోవిందయ్య ఇంటికి తీసుకురాలేదని రేపు నలుగురు నవ్విపోతారన్న భయంతో వచ్చావు. నన్ను తీసుకెళ్లి విధవరాల్ని చేసి పది మందిలోనూ గౌరవం పొందడానికి వచ్చావు.
తల్లి, నన్ను అర్థం చేసుకో అమ్మా.
ఆ పని ఇప్పుడిప్పుడే చేస్తున్నాను నాన్న. ఇప్పుడిప్పుడే కన్నీటి పొరల మధ్య నుంచి చూస్తుంటే మీ అసలు రంగు తెలుస్తోంది నాన్న.
అమ్మా, ఇంకేం మాట్లాడకమ్మా.
చిన్నవాళ్ళకి దండం పెడితే ఆయుక్షీణం అంటారు. ఇదే కోరుకుంటున్నావా నాన్న? నన్ను తీసుకెళ్లడం నీ బాధ్యతేమో, నీతో రాననడం నా హక్కు నాన్న. ఆయన శవం బయలుదేరిన ఈ ఇంటి నుంచే ఈ కట్టి కూడా వెళ్ళిపోవాలి. నువ్వు ఇంతసేపు ఉండి నేను నీతో బయలుదేరకపోతే వీధిలో జనం నిన్ను చిన్న చూపు చూస్తారు. అది నీ గౌరవానికి దెబ్బ. త్వరగా బయలుదేరు నాన్న.
అది కాదమ్మా. నే
గుమ్మం అటుంది నాన్న.
రామయ్య తండ్రి, పెంచిన బిడ్డలు చేదరించుకున్నారయ్యా. కన్న కూతురు చీకొట్టిందయ్యా. ఇన్ని విధాల నన్ను బాధలకు గురి చేసి నీకేమీ బాధ్యత లేనట్టుగా నవ్వుతూ నిలబడతావా? నువ్వు నిజంగా దేవుడివి కావు, ఒట్టి బొమ్మ, మట్టి బొమ్మ. రామయ్య తండ్రి, ఏదో బాధలో ఆవేశంలో ఏమేమో అన్నాను. ఈ పాపానికి మళ్ళీ కొత్త శిక్ష విధించకయ్యా, కొత్త శిక్ష విధించకు. ఆర్తత్రాణ పరాయణుడివి, నీ బిడ్డల తప్పుల్ని పెద్ద మనసుతో క్షమించు. నీ సీతని నీకు తిరిగి ఇచ్చేస్తానయ్యా. ఈ నవమి లోపలే సీతమ్మని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే సీతారాముల కళ్యాణం జరిపిస్తా. నన్ను క్షమించు స్వామి, ఇకనైనా నన్ను క్షమించు స్వామి.
దాచుకో మావయ్య, దోచుకున్న డబ్బంతా భద్రంగా దాచుకో. ఈ డబ్బు కోసమేగా పండంటి కుటుంబాన్ని చిన్న భిన్నం చేసావు. ఈ డబ్బు కోసమేగా దగ్గరైన మనుషుల్ని దూరం చేసావు. ఈ డబ్బు కోసమేగా భావం చంపి అక్కని విధవం చేసావు. దాచుకో మావయ్య, భద్రంగా దాచుకో.
లక్ష్మి, మాట మిగలకు.
మీరు ఊరుకోండి. జానకి గాజులు పగలగొట్టి పొట్ట తీసేస్తుంటే నా కడుపు తరుక్కుపోయింది తెలుసా? ఇందరిని క్షోభ పెట్టి ఎన్ని దారుణాలు చేసి ఆ డబ్బు సంపాదించి ఏం చేస్తారండి? ఉట్టి కట్టుకు ఊరేగుతారా?
వీళ్ళ మాటలతో లాభం లేదత్తయ్య. వీళ్ళ చర్మం మందం. వీళ్ళ గురించి పోలీస్ రిపోర్ట్ ఇస్తే గానీ.
నర్మాయ్, ఏమిటా ఊరుకున్న కొద్దీ పేటకిపోతున్నావు నిన్ను? అరే అరే
ఏమండి వదలండి.
ఏమిటి మావయ్య?
అరే, వీళ్ళు మన మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తారు, ట్రక్ కూస్తున్నారు. దీనికి ఆ మూడు ముళ్ళు పడితే కానీ రోగం కుదరదురా. నేను వెళ్ళి పెళ్లి ఏర్పాట్లు చేసి వస్తాను, నువ్వు వీళ్ళని జాగ్రత్తగా చూస్తూ ఉండు.
వదినా వచ్చేసాను వదినా. ఎంతో కాలం నుంచి ముచ్చట పడుతున్నా నీ కోరిక తీర్చడానికి వచ్చేసాను వదినా. సీతారాముల కళ్యాణ ముహూర్తానికి లక్ష్మిని పెళ్లి చేసుకోవడానికి వచ్చేసాను వదినా. ఇక మా పెళ్లిని ఆ బ్రహ్మరుద్రులు అడ్డుపడ్డ ఆపలేరు. లక్ష్మిని తీసుకురావడానికి ఆ ఊరు ఎడుతున్నాను వదినా. నాకు నువ్వు ఎదురు రావాలి వదినా. నువ్వు ఎదురైతే శుభం జరుగుతుందన్న గొప్ప నమ్మకం నాకు. వదినా తలుపుతీ వదినా, తలుపుతీ
రాజా వెళ్ళిపో రాజా, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వదినా.
నువ్వు పెళ్లి చేసుకున్న తర్వాత కనిపించు. వెళ్ళు రాజా, వెళ్ళు.
నువ్వు దీవించందే నేను వెళ్ళను వదినా. తలుపుతీ. ఎందుకు మొహం చాటు చేస్తున్నావు? తలుపుతీ వదినా, వదినా తలుపుతీ. వదినా ఏమిటిది? ఏమైంది? తలుపుతీ, తలుపుతీ వదినా.
రాజా వెళ్ళిపో, పెళ్లి జరిగే లోపు నన్ను చూడకు.
నిన్ను చూడకుండా నేను ఎలా వెళ్తాను వదినా?
రాజా వెళ్ళకపోతే నా మీద ఒట్టే.
ఈ ఒట్లు నేను ఖాతరు చేయను వదినా. జరగరానిదేదో జరిగిపోయింది, అందుకే నువ్వు ఇంత కంగారు పడుతున్నావు. ఏం జరిగిందో నువ్వు చెప్పి తీరాలి వదినా. అది తెలిసేంత వరకు నేను పెళ్లి చేసుకోను.
అయ్యో, జరిగింది తెలిస్తే నువ్వు పెళ్లి చేసుకోవనే వెళ్ళిపోమంటున్నానయ్యా. నీకు దండం పెడతాను, వెళ్ళిపో.
వదినా, వదినా,
రాజా, రాజా
వదినా.
అయిపోయిందయ్యా, అంతా అయిపోయింది. ఆ రాక్షసులు నా పసుపు కుంకుమ తుడి చేశారయ్యా.
ఒరే హరి, షడ్లో జీప్ తీసి దీన్ని వరమని ఎక్కించుకుని సిద్ధంగా ఉండు. వీళ్ళ సంగతి నేను చూసుకుని వస్తాను.
ఏమండి వదలండి, వదలండి.
ఇవాళ నవమి కదా, అన్నమాట ప్రకారం రాజాగాడు ఊళ్ళోకి దిగాడని తెలిసింది.
అరే
వాడు అంతు చూడడానికి నేను మనుషులు ఏర్పాటు చేశాను. నువ్వు జీప్ సిద్ధంగా ఉంచు, ఇక్కడ పడి ఉండండి.
వదలండి.
ఓసి నీ తిక్క తిమింగలాలతోలా సామెతలు మార్చకే. కంట్లో కారం కొట్టడం సామెతే, ముగ్గు కొట్టడం కాదే ముదరస్తారా.
నా ముగ్గంటే మీకు గిట్టదు కదా, అందుకే అది కసి తీర్చుకుంది. కసి తీర్చుకున్న ముగ్గు.
గట్టిగా అరవకే సిగ్గు. అబ్బా, ఎక్కడ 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 వీళ్ళు?
ఒరే హరి, రాజా వస్తున్నాడు రా.
అని సిద్ధమేనా? ఆ రాజా చూడండి. వర్మ. రండ్రా.
చచ్చాడు. పదండి పదం.
చెప్పరా, క్షమాపణ చెప్పుకో.
నన్ను క్షమించక్కయ్యా.
ఇదిగోనమ్మా, నేను కూడా తీసుకొచ్చాను. చెప్పండి, చేసిన పాపం చెప్తే పోతుందంటారు.
ఏం చెప్పనే అమ్మా జానకమ్మ, జరిగిన దాంట్లో నా పొరపాటు కూడా ఉందమ్మా, నన్ను క్షమించు.